భారత్లోని సింహాలు ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే ఆ ఒక్కటే గుజరాత్, మరి ఆ రాష్ట్రంలోనూ లేవు. కానీ సింహాల ఆరోగ్యరీత్యా ఇతర రాష్ట్రాలు విస్తరించాలని పర్యావరణవేత్తలు డిమాండ్ చేస్తున్న, సుప్రీంకోర్టు చెప్తున్న ఈ అరుదైన కీర్తిని కోల్పోవడానికి ఇతర రాష్ట్రాలు పంచుకోవడానికి గుజరాత్ ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఎందుకంటే ఆ కీర్తి తమకే ఉండాలని వీళ్ళు ఆశ అన్నమాట. ఆఫ్రికా అడవుల్లో స్వేచ్ఛగా ప్రకృతి సిద్ధంగా సింహం కనిపించే అరుదైన ప్రాంతం ఆఫ్రికా తర్వాత అడవుల్లో స్వేచ్ఛగా ప్రకృతి సిద్ధంగా సింహాలు కనిపించే అరుదైన ప్రాంతం ప్రపంచంలో ఒకటే ఉంది, అది గుజరాత్లోని గిర్ నేషనల్ పార్క్. అంతరించిపోతున్న జాతిగా గుర్తించిన అదే ఆసియా సింహాన్ని ఇక్కడ చూడొచ్చు అనమాట. దీన్ని పర్షియన్ సింహం కూడా పిలుస్తారు. అత్యంత అరుదైన సింహాలు జనాభా గిర్ నేషనల్ పార్క్లో ఈ మధ్య పెరిగింది. రెండు వేల ఇరవై గణాంకాల ప్రకారం గుజరాత్లో మొత్తం ఆరు వందల డెబ్బై నాలుగు సింహాలు ఉన్నాయి. రెండు వేల పదిహేనుతో పోలిస్తే ఇది ఇరవై ఒకటి శాతం ఎక్కువ అనమాట, అంటే ముప్పై శాతం పెరిగింది. రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు రెండు వేల పదిహేను లెక్క ప్రకారం ఈ సింహాలు ఉన్నాయి కదా, ఇందులోని ఆరు వందల డెబ్బై నాలుగులో రెండు వందల ఆరు మగ సింహాలు, మూడు వందల తొమ్మిది అడవి ఆడ సింహాలు, నూట ముప్పై పిల్లలు అనమాట. మరో ఇరవై తొమ్మిది సింహాలు ఆడవా మగవా అనేది ఇంకా గుర్తించాల్సి ఉందని చెప్తున్నారు అనమాట. ఈ గిర్ నేషనల్ పార్క్లోనే నాలుగు వందల పైగా సింహాలు ఉన్నాయి. ఈ జనాభా పెరిగిపోవడంతో, సింహాల జనాభా పెరిగిపోతే ఈ అడవులు స్థలం సరిపోక అప్పుడప్పుడు పక్కన ఉన్న గ్రామాలు తీర ప్రాంతాలు చూచుకుని వస్తున్నాయి అనమాట. ఈ సింహాలని ఇతర రాష్ట్రాలకు తరలించాలని సుప్రీంకోర్టు చెప్పింది అనమాట. సుప్రీంకోర్టు కూడా రెండు వేల పదమూడులో చెప్పింది. కానీ గుజరాత్ ఈ సింహాలని మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్ తరలించాలని సుప్రీంకోర్టు చెప్పింది. రెండు వేల పదమూడు అక్టోబర్ కల్లా తరలించాలని చెప్పినా ఒక్క సింహాన్ని కూడా మధ్యప్రదేశ్ పంపలేదు ఈ గుజరాత్. ఇప్పుడు అక్కడ అత్యంత నివాస ప్రాంతమని తేల్చి చెప్పిన అనేక అధ్యయనాలు ఈ మధ్యప్రదేశ్లోని ఈ సింహాలకు కూడా డెవలప్ అవ్వచ్చు అని చెప్పిన వీళ్ళు వీళ్ళు పంపించట్లేదు గుజరాత్ వాళ్ళు గుజరాత్ నుంచి. ఈ రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై రెండు మధ్య ఈ గిర్ నేషనల్ పార్క్లోని రెండు వందల నలభై సింహాలు చచ్చిపోయాయి. ఈ ఒత్తిడి వల్ల తీవ్రం కావడంతో ఈ నలభై సింహాలు, అంటే ఇక్కడ ఒత్తిడి ఎక్కువ ఉంటుంది మన సింహాలకి, ఆహార సమస్యలు ఎన్ని ఎక్కువ అవడంతో నలభై సింహాలను బార్దా అభయారణ్యానికి తరలించాలని కేంద్ర మంత్రి వద్ద మంత్రి చెప్పారు చెప్పారు. కానీ బార్దా ఎక్కడో లేదు, గుజరాత్కి వన్ పోరుబందర్ పదిహేను కిలోమీటర్లు, గిరికి వంద కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది కూడా గుజరాత్లో ఉంది. అంటే వీళ్ళు వేరే రాష్ట్రాలు తరలించదలుచుకోవట్లేదు వీళ్ళు గుజరాత్ వాళ్ళు. ఆ రాష్ట్రంలోనే ఈ సింహాలు సహజ నివాసస్థలంగా భావించి బార్దాలోని గిర్ అడవులకు పెద్ద దూరం పెద్దగా లేదు. అయినా సింహాలు అక్కడ సంచరిస్తూ కనిపిస్తున్నాయి. గిర్ అయినా బార్దా అయినా ఒకటే, సింహాలను ఏకైక రాష్ట్రం అనే కీర్తి తమకే ఉండాలని గుజరాత్ ప్రభుత్వం వాటిని ఇతర రాష్ట్రాలకు తరలించడానికి ఇష్టపడలేదని పర్యావరణవేత్తలు చెప్తున్నారు అన్నమాట. ఈ బార్దా అభయారణ్య విస్తీర్ణం కేవలం నూట తొంభై చదరపు కిలోమీటర్లే. పైగా గిరి అడవుల కంటే వర్ధాలో సింహాల జనాభా వేగంగా పెరుగుతుంది. అదృష్టవశాత్తు గిరి సింహాల సంఖ్య ఎక్కువగా ఉంది. మిగిలిన రాష్ట్రాలతో పంచుకుంటే వాటిని కాపాడుకుంటాం అని చాలామంది చెప్తున్నా వీళ్ళేం వింటలే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.